ఈరోజు వెంకయ్య ఆశ్రమంలో అన్నదానం చేవారు బాపట్ల జిల్లా మాటూరు వాస్తవ్యులు కీర్తిశేషులు ఈమని హనుమయ్య గారి వర్ధంతి సందర్భంగా వారి భార్య శ్రీమతి ఆదిలక్ష్మి గారు, కుమారుడు శ్రీ ఈమని వినోద్ గారు, కోడలు శ్రీమతి సంధ్యారాణి గారు, మనవరాళ్ళు ఈమని హన్సిని గారు, హర్షిని గారు మరియు కుటుంబ సభ్యులు ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాన్ని జరుపుతున్నారు. ఈరోజు వెంకయ్య ఆశ్రమంలో అన్నదానం చేయవారు కీర్తిశేషులు ఈమని హనుమయ్య గారి వర్ధంతి సందర్భంగా వారి భార్య శ్రీమతి ఆదిలక్ష్మి గారు, కుమారుడు శ్రీ ఈమని వినోద్ గారు, కోడలు శ్రీమతి సంధ్యారాణి గారు, మనవరాళ్ళు హర్షిని గారు, హర్షిని గారు మరియు కుటుంబ సభ్యులు ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాన్ని జరుపుతున్నారు. అన్నదాత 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 అన్నదాత. ఈరోజు వినోద్ సారు, సంధ్యారాణి మేడం గారు ఈమని హనుమయ్య గారి పేరు మీద ఆశ్రమంలో మీ అందరికీ అన్నదాన కార్యక్రమాన్ని జరిపిస్తూ ఉన్నారు. వినోద్ సార్ గారికి, సంధ్యారాణి మేడం గారికి ఆశ్రమం తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.